Saidul E S N E S N. అందరికి శరణార్థుల్లో ఈరోజు మంచి ముచ్చట్లు తీసుకొని మీ ముందుకు వస్తున్నా సర్దార్ను. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది మన అందరికి తెలిసిందే. వలసలు పోతే అధికార పార్టీ కాంగ్రెస్ లోకి పోవాలి, కానీ కాంగ్రెస్ నుండి బీఆర్ఎస్ లోకి వలసలు పోతుర్రు. ఇది ఎక్కడ జరిగిందో తెలుసా? ఆ గాయన లేడా? ఇదివరకు బీఆర్ఎస్ పార్టీలో ఎమ్మెల్యే గెలవలేదా గాయన మైనంపల్లి హనుమంతరావు? గాయనకు వ్యతిరేకంగా గాయనకు వ్యతిరేకంగానే కాంగ్రెస్ నుండి బీఆర్ఎస్ లోకి పోతుర్రు. ఎంతమంది పోతుర్రు, ఎట్లా పోతుర్రు, ఏడికి పోతుర్రు చూద్దాం పారి.
వలసలంటే ఎట్లుంటదిలా, ఆయనతో అధికార పార్టీ ఎవరుంటే వాళ్ళకు వలసలు ఉంటాయి. కానీ గిడ గీ కాన్వాయ్ కనబడుతుంది చూసినవా? ఏ ఎక్కడిది, ఏ తిరిగా కాన్వాయ్, ఏం కాన్వాయ్ అది? అరే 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 అగో చూసినవా, భారీ కాన్వాయ్ తోటి జెండాలు కట్టుకొని బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షురాలు పద్మాదేవేందర్ రెడ్డి గిట్ల ముందర నుండి నడిపిస్తుంది. కానీ బీఆర్ఎస్ అంటే ఏందనుకుంటారు, కాంగ్రెస్ లకేరి బీఆర్ఎస్ పార్టీలో చేరుతుర్రాట. మొత్తం మీద ఏమైందో ఏం కథనో గాని ఈ మైనంపల్లి ఉన్న నియోజకవర్గం నుంచి గీ తీరుగా కాంగ్రెస్ లకేరి బీఆర్ఎస్ లకు పోతుర్రట అనుకోరా. అది ఇదే భారీ కాన్వాయ్తో తెలంగాణ భవన్ కు కదిలిన మెదక్ జిల్లా కాంగ్రెస్ క్యాడరు. మరి సార్లు ఏం చేస్తుర్రు, ఏం కథ? మున్ముందు స్థానిక ఎలక్షన్లు గట్టిగా వస్తూనే ఉన్నాయి. మరి ఇప్పుడు గీ టైంలో కాంగ్రెస్ లకెళ్ళి బీఆర్ఎస్ లకెళ్ళి ఓనని చాలా మంది అయితే గుసగుస పెట్టుకుంటారు పో.
ఈ వార్త ఇట్లుండగా మరొక వార్త, బీజేపీ అంటేనే హిందూ మతం హిందూ మతం అని చెప్పుకొని తిరుగుతారు బీజేపీ వాళ్ళు. ఎక్కడ చూడు భారత మాతకు జై జై శ్రీరామ్ అని అంటుంటారు. ఈ ముచ్చట తప్ప ఇంకో ముచ్చటే తెలియదు. ప్రజా సమస్యలు పట్టించుకునే పాపాన పోలే. ఇక దీనికి భిన్నంగా బీజేపీలో ఒక ఎంపీ ఏ విధంగా చెప్తుండో వినూరి. ఇక బీజేపీ కార్యకర్తల్ని పొట్టు పొట్టు తిడుతుండులా, పోతే ఆర్ఎస్ఎస్ వాళ్ళకు ఓరి అని చెప్పిండు. బీజేపీ ఉండొద్దు అంట. ఇక ఏందో తెలుసుకుందాం పారి.
పార్టీ అంటే ఏందయ్యా? మనకు ఉండేది ఎందుకు? ఎలక్షన్ గెలుస్తందుకు, ఎలక్షన్ గెలుస్తందుకే పార్టీ. ఉత్తగా భారత్ మాతాకి జై అంటే, ఉత్తగా జై శ్రీరామ్ అంటే మీరు విశ్వ హిందూ పరిషత్ ఉంది, సమాజ సేవ చేయండి. సమాజ సేవ చేస్తుంటే అక్కడ ఉండండి. గుండెల మనసుల రాముడు ఉండాలి, భారత్ మాత ఉండాలి. కానీ గుండెల మనసుల ఉండి నేను ఏం చేయను, నాకు ఓన్లీ నాకు బూత్ అధ్యక్షుడు కావాలి, మండల అధ్యక్షుడు కావాలి, జనరల్ సెక్రటరీ కావాలి, జిల్లా అధ్యక్షుడు కావాలంటే ఇది పొలిటికల్ పార్టీ కాదే కాదు.
తెలంగాణ ఉద్యమం జరుగుతున్నప్పుడు తెలంగాణ మీడియా ఆంధ్ర మీడియా అని అలాగలా ఉండేనుల్లా. ఇక తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించిన తర్వాత అన్ని ఒకటైపోయినాయి, తేడా ఏం లేకుండా పోయింది. కేసీఆర్ పది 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 సంవత్సరాల పాలన అయిపోయిన తర్వాత రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత మళ్ళా మొదటికే వచ్చేసింది. ఇక మళ్ళా తెలంగాణ మీడియా అంట ఆంధ్ర మీడియా అంట. మొన్ననే మహా న్యూస్ మీద దాడి జరిగింది. ఇక ఆంధ్రజ్యోతి మీద కూడా దాడి జరగాల కానీ పోలీసులు ఎట్ట కాపలా కాస్తురో చూడురుల్లా.
ఆగ చూసినారులా గీన కనబడే ఛానల్ ఏందనుకుంటున్నావు? ABN channel. ABN channel కాడ గీ తిరిగా పోలీసు వాళ్ళు ఉన్నారు ఎందుకు అనుకుంటుర్రా? అదేనుల్లా హైదరాబాద్ ఏబిఎస్ ఆంధ్రజ్యోతి కార్యాలయం ముంగట పోలీసు వాళ్ళు గిట్ల గట్టిగా మోహరించారు అనుకోరాదు. రాధాకృష్ణ తొలి పలుకు కథనంతో బీఆర్ఎస్ నేతలు ముట్టడి చేస్తారేమో అని భయంతో ఈ తీరుగా ఏం తక్కువ డెబ్బై నుంచి యాభై మంది బెటాలియన్ పోలీసులతోటి బందోబస్తు ఏర్పాటు చేసిరట. ఓ సారు, మరి మొన్న మహా న్యూస్ మీద దాడి జరిగినందుకు సార్ ఆయనతో దడుచుకుండా ఎట్లా? మరి గిట్ల అయితే మరి మీరు కూడా అప్పుడు కేసీఆర్ సార్కు చాలా మద్దతు పలికిరిగా సారు. గీడొక్కతానేనా లేకపోతే ఆంధ్రలో కూడా గిట్టనే ఉందా? అన్ని ఛానళ్ళ కాడ గిట్టనే పెడుతుర్రా ఎట్లా భద్రత? అరే రే, ఏది ఏమైనా కూడా ఇగో ఈ ఛానళ్ళకు ఈ పేపర్లకు జరంత కష్టం వచ్చి పడ్డట్టేముంది పో. వీళ్ళకి రాస్తే వాళ్ళ కోపం వస్తుంది, వాళ్ళకి రాస్తే వీళ్ళ కోపం వస్తుంది.
కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక గొప్పలు చెప్పుకుంటుందిలా. గా గొప్పతనం ఎంతనో ఈ వీడియోలో కనబడుతుంది చూడురి. ప్రభుత్వ కార్యాలయాలు ప్రభుత్వ బిల్డింగ్లలో నడవాలి, అద్దెకు నడిపిస్తురంట, అద్దె కూడా కడతలేరంట. అబ్దుల్లాపూర్ మెట్ల సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయానికి తాళం వేసిర్రుల్లా. ఈ రాష్ట్ర ప్రభుత్వం అద్దె కడతలేదు, ఆ ఇంటి ఓనరు ఉండనిస్తలేడు. ఇక ఏమైందో చూద్దాం పారి.
సబ్ రిజిస్టర్ ఆఫీస్ కు తాళం పడ్డది. ఆయనతో ఎందుకు పడ్డది ఏం కాదు అనుకుంటుర్రా? ఏ ఎక్కడిది కిరాయి కిరాయి ఇత్తలేరట వాళ్ళకు. అబ్దుల్లాపూర్ మెట్ సబ్ రిజిస్టర్ కార్యాలయానికి ఇంటి ఓనర్కి ఈ తిరిగా తాళం వేసిండు. అరే ఎన్నిసార్లు కూడా ఎట్లా సార్లు బ్యాంకు లోన్లు కట్టాలి, మేము కిస్తులు కట్టాలి, మాకు ఈరి సారు అద్దె అంటే ఈగిస్తాం ఆగిస్తామని గవర్నమెంట్ ఆఫీసర్లు గీ తీరిక జరిపేసరికి ఏం చేయాలో అర్థం కాక అన్న ఏకంగా తాళం తీసుకొచ్చి గట్టిగానే వేసింది అనుకోరాదు తాళము. మరి ఎట్లా సార్లు సబ్ రిజిస్టర్ కార్యాలయానికి గిట్ట తాళం వేస్తే ఇంతకు గవర్నమెంట్ ఏం చేస్తున్నట్టు ఏం కథ? పైసలు షాన్నే ఉన్నాయి, ఎవరికి ఆపేదని అని చెప్పుకుంటూ పోతే గిట్ట ఎల్ఆర్ఎస్లు బీఆర్ఎస్లు అని షాన్నే కట్టించుకోవట్రి. మరి గిట్ల తాళం వేస్తే ఎట్లా సారు? మరి ఇవాళ రిజిస్ట్రేషన్ అయిపోతాయా ఎట్లా? ఇంత అబ్దుల్లాపూర్ ఎట్లా?